హలో దోస్తులు, నమస్తే. అందరు ఎట్లున్నారులా? మంచిగా ఉన్నారా? నేను గిట్లా సూపర్గా ఉన్నా. ఏంది గీ పిల్ల ఏంది గిట్లా చూపిస్తుంది అనుకుంటా? ఏం లేదు, మేమైతే వంటకు పోయినాం. వంటకు పోయిన కాడ నేనైతే గిట్లా వీడియో తీసిన. వంటకాడ స్పెషల్ ఏంటిదో చెప్పలేదు కదా. కోడిని అయితే కోసుకున్నాం, గుడాలు పోసుకున్నాం, అన్నం వండుకున్నాం. మేము పోయిన రోజు ఫుల్ వాన పడుతుంది. ఆ వానలనే వంట చేసుకున్నాం. మరి ఏం చేద్దాం, తప్పదు కదా. ఏ వంటకాడలు ఇంకా పెద్ద వీడియోనే తీద్దాం అనుకున్నా, కానీ అక్క వాళ్ళకు కొంచెం అన్కంఫర్టబుల్ ఫీల్ అయ్యారు, అందుకే తీయలేకపోయినా. కొంచెం ఒక రెండు మూడు క్లిప్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇది ముచ్చట. ఇక చూడుర్రి, మాకు గుడాలు ఉడికినాయి, తింటాము, తిననీకి కూర్చున్నాము. ఇది నా ప్లేటు, మా పిల్లల ప్లేట్లు కూడా చూద్దురంట. కానీ ఒక్క మాట అయితే నిజము, మనం ఎట్లా వండుకున్నా కానీ వంటకాడ వండుకున్న టేస్ట్ మాత్రం వేరే ఉంటుంది. అందులో ఏం వేయకున్నా మస్తు టేస్ట్ వస్తాయి, ఎందుకో మరి. అదే వెరైటీ కదా, బయట వండుకుంటే అట్లనే ఉంటాయి అన్నమాట. మా వాడు ఏకంగా అన్నం వేసుకున్నాడు, తింటాడు. మేము వంటకు పోయింది అయితే మా బాయికి వెళ్ళా అనమాట. ఎట్లాగో అంత దూరం పోయినాం కదా, మా బావి కాడికి కూడా పోదామనేసి పోయినా. మా బావి పక్కకే గులాబీ తోట ఉంటుంది. గులాబీ పూలు తెంపుకోనికైతే పోయినా. చేనే చేనైనా లేడు, చేనైనా ఉన్నది ఉంటే నా లగ్గమ్మ ఆ రోజే. ఆయనకు తెలియకుండా రెండు మూడు పూలు అయితే తెంపుకున్నా. చేనులు లేరు కాబట్టి తెంపుకున్నాం. సో దోస్తులు, ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. పక్కనే ఉన్న గంటనైతే టింగ్ మన ఒక దెబ్బ కొట్టు, కొట్టంగానే నోటిఫికేషన్లు అయితే మీకు వస్తుంటాయి. మనకి ఈ నెల ఆఖరులోపు ఒక రెండు వందల మంది సబ్స్క్రైబర్లు అయితే కావాలని నేనైతే టార్గెట్ పెట్టుకున్నా. సో దోస్తులు, మీరు కూడా రెండు వందల మంది సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఆర్డర్ కాదు, జస్ట్ రిక్వెస్టే, చేస్తారు నాకు తెలుసు, ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు చాలా మంచోళ్ళు కాబట్టి. చూడరిగా మూడు పూలు అయితే తెంపుకున్నా, అవి నా కోసం కాదు, ఒకటే నేను తీసుకున్నా, మిగతా రెండు అక్క వాళ్ళకి ఇచ్చిన. కానీ ఎంత బాగున్నా చూడు, చుట్టూ అట్మాస్ఫియర్ అంతా పచ్చదనం. నిజంగా పల్లెటూరు అంటే ఇట్లనే ఉంటుంది. అదే సిటీల వల్ల అయితే ఇంటి పక్కన ఇంట్లో తప్ప ఇంకేం కనిపించదు. కనీసం కుండీలలో చెట్లను పెంచుకుంటా అంటారు. అదే ఇక్కడైతే విశాలంగా చెట్లను పెంచుకుంటా అంటాము. అదే చూడండి ఒకసారి వ్యూ చూడండి ఎంత బాగున్నదో. ఆ రోజు వాతావరణం కూడా మొత్తం వాన పడేసరికి చల్లగా ఉన్నది, సూపర్ ఉన్నది. మస్తు ఎంజాయ్ చేసినాం మేమైతే పోయిన కాడ. ఒకసారి మీరు కూడా ఒక లుక్ వేయండి మొత్తం చుట్టుపక్కలంతా కూడా. సో దోస్తులు, ఇంకెట్లాంటి వీడియోస్ కావాలి కమెంట్లు అయితే వేయండి. మీరు వీడియో అయితే చూస్తారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతారు. లైక్ మాత్రం కంపల్సరీ వేయండి వీడియో చూడగానే.